నేను అధ్యక్ష అధ్యక్ష వాళ్ళు వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళు వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధ్యక్ష ఏ విధంగా ప్రవర్తించిండ్రు ఇప్పుడు ప్రతిపక్షంలో పోయిన తర్వాత కూడా వాళ్ళ వైఖరిలో వాళ్ళ బుద్ధి మారలేదు అధ్యక్ష వాళ్ళ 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 పద్ధతులు చూస్తుంటే ఒక మంత్రి మా బలహీన వర్గాల మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతుంటే కేటీఆర్ గారు అహంకారంతో తోటి కూర్చోవాలంటున్నారంటే ఎంత అహంకారం ఉంది ఆ కేటీఆర్ గారికి తెలంగాణ ప్రజలు చెంపచ్చల్లు పంపించే మీకు కేటీఆర్ వైఖరిలో మార్పు రాలేదంటే ఆ రాజధిక పాలనకు వద్దనే ప్రజ తెలంగాణ ప్రజలు మార్పు కోసం అని చెప్పే వాళ్ళు అక్కడికి పంపించారు అయినా బుద్ధి రాలేదు అధ్యక్ష నేను ఒక విషయం చెప్తా మన గారు కడి గారు చాలా సీనియర్ నాయకులు ఆయన సభల మొన్న మాట్లాడుకుంటా సభల నా గురించి ఏం అంటే స్పీకర్ ఆయనంటే గౌరవంసీఆర్ గారు చాలా సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు మేధావి అంటే నాకు గౌరవం మొన్న సభల నా గురించి ఏం మాట్లాడుతాడు నీకు మంత్రి వచ్చేది ఓ మంత్రి వచ్చేది లేదు సచ్చేది ఎలా అన్నాడు అధ్యక్ష అంత సీనియర్ నాయకుడిని ఒక మాట్లాడుతున్నా మీ ద్వారా మీ ద్వారా ఏమడుతున్నా అంటే అదే నాకు వస్తుందా రాదా మా ప్రభుత్వం ఉంది అది ముఖ్యమంత్రి అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది అది వదిలేయండి అది కళ్యాణ్ సిఆర్ గారు అది మీ చేతిలో లేదు నా చేతులు లేదు కానీ నువ్వు ఒక ఉద్యమకారుడు తాటికొండ రాజయ్య గారికి నువ్వు రెండు సార్లు మోసం చేసినావు ఎట్లా ఒకసారి ఏమో ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉంటే అవమానకరంగా ఆనాడు తొలగించి ఆయన ఆ పీఠంలో ఎక్కిండు ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకుండు ఆయన తెలంగాణ కోసం ఉద్యమ పార్టీ అని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టిఆర్ఎస్ గెలిస్తే ఉప ముఖ్యమంత్రి పదవిలో అవమానకరంగా తీసేసి పదవిలోకి ఎక్కిన చరిత్ర ఆయనది రెండోసారి మొన్న సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన తాటికొండ రాజయ్య ఉద్యమకారుడు ఏనాడు తెలంగాణ కోసం మాట్లాడిన కడియం సీఆర్ గారు మళ్ళీ మంత్రి కావాలన్న ఆశతోటి మళ్ళీ ఆయన టికెట్ చేయకుండా ఎమ్మెల్యేగా గెలిచి వచ్చిన తర్వాత ప్రభుత్వం రాకపోయేసరికి ఫ్రస్ట్రేషన్ అర్థం కాక నువ్వు మంత్రి కాదు నేనైతే కాదా తెలియదు కానీ నువ్వు మాత్రం జన్మల పిఆర్ఎస్ పార్టీలో నువ్వు మంత్రి కావు అది గుర్తు పెట్టుకోను నా గురించి ఎట్లా మాట్లాడచ్చు అధ్యక్ష అధ్యక్ష మీరు ఒక్కసారి రాజగోపాల్ రెడ్డి గారు ఒక్క నిమిషం రాజగోపాల్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం కేటీఆర్ గారు కేటీఆర్ గారు లే వారికి ఉన్నది వారికి అవకాశం ఉన్నది వారికి అవకాశం ఉన్నది కేటీఆర్ గారు మాట్లాడండి స్పీకర్ సార్ నేను మీ ప్లేస్ పోయి కూర్చోండి శ్రీర్ గారు శ్రీయర్ సార్ శ్రీయర్ సార్ మీరు మీ ప్లేస్ పోయి సార్ ప్లీజ్ వారి పేరు కూడా తీసుకున్నారు వారికి కూడా ఇవ్వండి సార్ కడియం శ్రీర్ గారు పేరు తీసుకున్నారు స్పీకర్ గారు స్పీకర్ గారు ప్లీజ్ ప్లీజ్ ముందు దయచేసి మీకు విజ్ఞప్తి సార్ ముందు దయచేసి మీకు విజ్ఞప్తి సార్ మీరంటే మాకు